హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మినీ గార్డెన్ చూడండి.
చెప్పి అదేంటి?
ఇది చూడండి చెట్లు, గోరుచిక్కుడుకాయ,
కాకరకాయ, బీరకాయ,
బీరకాయ చెట్లు ఇవి.
కాకరకాయ,
ఇది కాకరకాయ తీగ,
టమాటా చెట్టు,
టమాటా ఇప్పుడిప్పుడు పడుతున్నాయి కాయలు. ఇగో ఇది మా తోటకూర
వంకాయ చెట్టు,
చూడండి, పర్పుల్ కలర్ వంకాయ ఇప్పుడే చిన్న చిన్నగా వస్తున్నాయి. మేము కూరగాయలు కొనుక్కోకుండా మేమే పండించుకుంటాము. ఇది ఇంకో రకం రౌండ్ వంకాయలు.
మిరపకాయ,
ఇవి చిన్న టమాటాలు, రామ్మొలక్కాయలు అంటారు, ఇప్పుడే వెళ్తున్నాయి. ఇవి పండినవి ఇక్కడ ఉన్నాయి చూడండి, రామ్మొలక్కాయలు.
మిరపకాయలు,
ఇక మా మిరప చెట్లు
దొండకాయ,
చూడండి, దొండ తీగ, అన్ని రకాల కూరగాయల చెట్లు ఉన్నాయి మాకు.
బొట్ట పుదీనా.
ఇగో ఇది మా పుదీనా చూడండి, ఎంత పచ్చగా బాగుందో.
ఉల్లిగడ్డ.
ఇగో మా దేవునికి పూజకు గోరెంట పూలు. ఇక మేము ఉల్లిగడ్డ కూడా పండించుకుంటాం.
నీళ్ళు వచ్చినాయి పో.
బంతి పూలు. ఇది ఇంకో రకమైన వంకాయ. ఈ పెద్ద టమాటా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈ ఆకు తెలుసా అండి? కిడ్నీలలో రాళ్ళు వస్తే తింటారు ఈ ఆకులు. పండు రామ్మూలకాయలు. ఇగో ఇది మా నిమ్మ చెట్టు ఫ్రెండ్స్. ఎన్ని కాయలు కాసాయో చూడండి. ఇప్పుడు అవుతున్నాయి కాయలు, కచ్చిగా ఉన్నాయి. ఇగో ఇది మా దానిమ్మ చెట్టు, చిన్నది ఇప్పుడే వస్తుంది. ఇది ఒక మామిడి చెట్టు, చిన్న చెట్టు, ఇంకా ఏం కాలే కాయలు. మా ములక్కాడ చెట్టు అండి, ఒక కాయ పడ్డది చూడండి ములక్కాడ. అన్నీ మా తోటలోనే వెళ్తాయి వెజిటేబుల్స్. నిమ్మకాయలు చూపిస్తా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి ఇంకా పెద్దగా అవుతాయి, ఊరుతాయి. పండు పడినాక ఫుల్ రసం వెళ్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రసగుమ్మడి హల్వా చేసుకుంటారు, పప్పుల్లా వేసుకుంటారు, బోనాలకు కూడా. చూడండి ఫ్రెండ్స్, గుమ్మడికాయ పప్పుల్లా వేసుకుంటారు, హల్వా చేసుకుంటారు.
గుమ్మడికాయ.
ఫ్లవర్ దాన్ని తీగ చూడండి ఎలా వారిందో. కట్టు కూడా ఉన్నాయి గుమ్మడికాయ. పాలకూర కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. గడ్డి బాగా అయింది.
ఏయ్, నిల్చో. ఎంట్రీ కాదా?
చూడండి, మా మినీ గార్డెన్లో పెరిగిన కూరగాయలు. వంకాయ, ఇది రౌండ్ వంకాయ, పచ్చిమిర్చి, పుదీనా, రామ్మూలక్కాయలు, దొండకాయ. మేము బయట కొనుక్కో అవసరం లేకుండా మేమే పండించుకుంటాం. ఇవి కూడా మా అత్త మామయ్య పెట్టారు చెట్లు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి.